హలో అండి, నమస్తే. ఇది కనిపిస్తున్న మొక్క పేరు కళింగ చెట్టు అంటారు. దీన్నే వాక్కాయ చెట్టు కూడా అంటారు. కలిమికాయ చెట్టు అని కూడా కొన్ని దిక్కులు అంటారు. అయితే ఈ మొక్కని రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనకు ఫెన్సింగ్ ఉంటుంది కదా చుట్టూ, మన భూమి చుట్టూ, ఆ ఫెన్సింగ్లో ఈ మొక్కలు నాటుకుంటారు. నాటుకుంటే ఏమవుతుందంటే మనకు దీని నుంచి ఇతర జంతువుల నుంచి రక్షణ ఉండడంతో పాటుగా దీని నుంచి వచ్చే ఫలాలతోనే మనకు ప్రాఫిట్ కూడా వస్తుందన్నమాట. అంటే రైతుకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇటు ఫెన్సింగ్ ఉపయోగపడుతుంది, దాంతోపాటుగా మనకు ఏమంటారు ఫలాలు కూడా ఇస్తుంది. కాబట్టి రెండు రకాలుగా ఇది రైతులకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ మొక్క చాలా తక్కువ ఉపయోగపడుతుంది, కానీ మనకు ఒకప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎడారి మొక్క అంటారు ఇది. మనకు చేనులో పొంటి అక్కడక్కడ మస్తు కనిపిస్తుంటాయి. దీని పాలు కారుతాయి అన్నమాట ఈ మొక్కకి. అంటే తెంపినప్పుడు ఆకులు కానీ కాయలు కానీ తెంపినప్పుడు పాలు కారుతాయి ఈ మొక్కకి. చెట్టు మొత్తం ఇట్లా ముళ్ళులు ఉంటాయి. దీని కాయలు చిన్న సైజులో ఉంటాయి, మన బఠానీ సైజులో ఉంటాయి. అంటే ఇవి నాటు రకం ఇది. మనకు మార్కెట్లో పెద్ద రకం కూడా దొరుకుతున్నాయి అనమాట. అవి అంటే హైబ్రిడ్ రకాలు, అవి పెద్ద సైజులో ఉంటాయి. అవి ఇవి వచ్చేసి చిన్న సైజులో ఉంటాయి, బఠానీ సైజులో ఉంటాయి. ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉండి తర్వాతకి కొంచెం మెరూన్ టైప్లో, రెడ్ టైప్లో వచ్చి ముదిరిన తర్వాతకి మళ్ళీ నేరేడు పళ్ళు టైప్లో వస్తూ ఉంటాయి. పూర్తిగా మన నల్ల ద్రాక్షలాగా కలర్ చేంజ్ అవుతాయి. దీని పూల సువాసన, పూలు పూసినప్పుడు చాలా అంటే చాలా సువాసన వస్తుంది ఈ మొక్కలకి. ఇప్పుడు ఈ మొక్కలు తక్కువైపోయినాయి నాకు తెలిసి అయితే, ఇప్పుడు అంతగా కనబడతలేవు ఈ మొక్కలు. ఆ రైతులకైతే ఇది గట్ల పంట పెంచుకుంటారు. అంటే ఇవి పెంచుకోరు, ఇవి కాకుండా మన హైబ్రిడ్ రకాలనే కదా, అవైతే ఫెన్సింగ్ లాగా వీటిని పెంచుకుంటుంటారు. దీంతో పాటు సాగు కూడా చేస్తుంటారు. ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే మన SRY Farmsను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.